Hi everyone, welcome to Shailu world. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి egg biryani అండి. ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా ఈజీగా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుందండి. ఇక లేట్ చేయకుండా egg biryani ఏ విధంగా చేయాలో చూసేద్దాము. దీనికోసమని ముందుగానే ఎగ్గులు మీకు ఎన్ని కావాలో అన్నీ ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఉల్లిపాయలు. ఈ విధంగా ఉల్లిపాయలన్నీ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే కడిగి పెట్టుకోవాలి. నేను నార్మల్ బియ్యంతోనే చేసి చూపిస్తున్నాను, మీకు ఇష్టమైతే బాస్మతి రైస్తో కూడా చేసుకోండి. నార్మల్ బియ్యంతో చేసినా కూడా చాలా బాగా వస్తుందండి biryani. ఇలా మీకు ఎన్ని బియ్యం కావాలో అన్నీ తీసుకొని కడిగి పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా కడుక్కోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కొని మళ్ళీ దానిలో ఎక్స్ట్రా వాటర్ పోసి నాననివ్వాలి, కాసేపు పక్కకు పెట్టాలి. రైస్ పది నిమిషాలు నానిన తర్వాత ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా నెయ్యి, గరం మసాలా ఐటమ్స్ వేయాలి. సాజీరా, లవంగాలు, యాలకులు, కొద్దిగా మిరియాలు, అదేవిధంగా biryani ఆకు వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ బియ్యం అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికేదాకా ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో నుంచి వాటర్ తీసేసి పక్కకు పెట్టుకోవాలి కాసేపు. చూసారు కదా, ఇలా ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఈ రైస్ని అయితే కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇది దాదాపు సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఇది పక్కకు పెట్టి ఇంతలోపు biryani కోసము గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో biryani ఆకు, లవంగాలు, యాలకులు, కాస్త చెక్క, సాజీరా ఇవన్నీ వేసుకోవాలండి. మసాలా ఐటమ్స్ వేసుకొని ఇవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్. అదేవిధంగా కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించుకున్న గుడ్లను వేసుకొని వీటిని ఫ్రై చేయాలి. ఒక రెండు నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ పైన కాస్త గట్టిగా రావాలి, అలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఇలా ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత ఇందులో ఆయిల్ తక్కువైతే కొద్దిగా ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదేవిధంగా కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగేదాకా ఇందులో కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఒక మూడు ఆనియన్స్ అయితే ఇలా పొడుగుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు biryani ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా మెత్తబడాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ధనియా పౌడర్ వన్ స్పూన్ వేసుకోవాలి. Garam masala, chicken masala one tablespoon చొప్పున వేసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇవంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇది మసాలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ విధంగా. వీటన్నిటిని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఉంచుకొని మొత్తం మసాలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇది లేయర్స్గా వేయాలి మసాలా కాబట్టి ఇదంతా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా అడుగు బాగాన కొద్దిగా ఉంచుకొని మసాలా ఎగ్స్ ఉంచుకొని ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించుకున్న రైస్ అయితే వేసుకోవాలండి. లేయర్స్గా వేసుకోవాలి. ఇలా కొద్దిగా రైస్ వేసిన తర్వాత మళ్ళీ దీనిపైన మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఇది గిన్నెకు మొత్తం ఇలా పరుచుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. ఈ విధంగా లేయర్స్గా వేసుకోవాలండి. ఈ విధంగా లేయర్స్గా వేసుకున్న తర్వాత గిన్నె మొత్తం ఇలా నీట్గా అనుకోవాలి రైస్ అన్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ వేసుకోవాలి. అదేవిధంగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ కోసం నేను ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదండి. నేను పసుపు వాటర్లో పసుపు వేసి ఇలా చల్లుతున్నాను, చిలకరించాలి పైన కలర్ కోసము. మీరు ఫుడ్ కలర్ యూస్ చేస్తే యూస్ చేయండి, నేనైతే ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఫైనల్గా దీనిపైన నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి బరువు పెట్టాలి, ఎందుకంటే ఆవిరి మొత్తం బయటికి రాకుండా ఇలా ఏదైనా బరువు చూసి పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉంచాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా ఎంత బాగొచ్చిందో. రైస్ మాత్రం ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగొచ్చింది రైస్. నిజంగా మామూలు రైస్ అయినా కూడా ఎంత బాగొచ్చింది చూడండి. ఇప్పుడు ఈ మసాలాను మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి రైస్ మొత్తానికి పట్టేలాగా స్పూన్తో.
ఇలా మొత్తం కలిపిన తర్వాత దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన egg biryani రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. నార్మల్ రైస్ అయినా కూడా చాలా బాగా వచ్చింది. Egg biryani రెడీ అయిపోయిందండి. ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది. మీకు కూడా నోరూరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే నేను చేసిన విధంగా మీరు కూడా చేసుకొని తినేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.